హలో, నమస్తే. ఇన్ఫర్మేషన్ ఛానల్కి స్వాగతం. తెలంగాణ పోలీస్ శాఖలో మరోసారి ఉద్యోగ నియామక ప్రక్రియకు రంగం సిద్ధమవుతుంది. తాజా లెక్కల ప్రకారం దాదాపు పన్నెండు వేల వరకు ఖాళీలు ఉన్నట్లు అధికారులు భావిస్తున్నారు. పోలీస్ శాఖలో కానిస్టేబుల్, ఎస్ఐ స్థాయిలో సుమారు పన్నెండు వేల ఖాళీలు ఉన్నట్లు అంచనా. ఈ ఖాళీలు ప్రస్తుత సంవత్సర పదవీ విరమణలతో కలిసి మరింత పెరిగే అవకాశం ఉంది. అధికారులు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తే వెంటనే నియామక ప్రక్రియ ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నారు. రెండు వేల ఇరవై రెండులో పదిహేడు వేల పోస్టుల నియామక ప్రక్రియ చేపట్టారు. ఎంపికైన అభ్యర్థులకు శిక్షణ అనంతరం రెండు వేల ఇరవై నాలుగులో నియామక పత్రాలు అందజేశారు. ఈ నియామక ప్రక్రియ పూర్తయిన తర్వాత ఏర్పడిన ఖాళీలను భర్తీ చేయడానికి తాజా కసరత్తు జరుగుతుంది. రెండు వేల ఇరవై ఒకటిలో పదవీ విరమణ వయస్సు యాభై ఎనిమిది నుంచి అరవై ఒక్క ఏళ్లకు పెంచారు. దీంతో రెండు వేల ఇరవై ఒకటిలో పదవీ విరమణ చేయాల్సిన వారు రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు కొనసాగారు. ఇప్పుడు మళ్లీ పదవీ విరమణలు ప్రారంభమయ్యాయి. వీటితో కూడిన కొత్త ఖాళీలు ఏర్పడుతున్నాయి. పోలీసు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు ఇది ఒక కీలక సూచన. త్వరలోనే ప్రభుత్వం నుంచి అధికారిక నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది. అభ్యర్థులు ముందుగానే సిద్ధంగా ఉండడం ఉత్తమం. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే వీడియోను లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి.